హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to Bunny Yadav vlog channel. So ఇవాళ ఒక ముచ్చట చెప్పాలి మీకు. ఏంటంటే అంటే చిన్నప్పుడు అందరు చేసిందే, కాకపోతే అందరూ బయటకు చెప్పుకోరు. నేను చెప్తున్నా అంటే ఎందుకంటే చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కాబట్టి అది నాకైతే చాలా అంటే చాలా మెమొరబుల్ డే అన్నమాట. డేస్ అవన్నీ ఒక్కరోజు అని కాదు, చిన్నప్పుడు ఆడుకునేది. అయితే ఏంటంటే చిన్నప్పుడు మా అమ్మ పొలం వేయడానికి పోతుంటే నేను వెనక పోయి అక్కడ మట్టితోటి బొమ్మలు చేసుకునేదాన్ని. అంటే బోళ్ళు ఆట ఆడుకోవడానికని బోళ్ళు రెడీ చేసుకునేదాన్ని. సో మీరు కూడా అట్లా అన్నీ చేసే ఉంటారు, కాకపోతే చెప్పుకోరు, <laughs> కొంతమంది అయితే చెప్పుకోరు. కానీ నేనైతే చిన్నప్పుడైతే ఎక్కువ అదే ఆట ఆడేదాన్ని. సో ఇది ఎందుకు చెప్తున్నాను అసలు అని మీకు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మా మేడం వాళ్ళు ఒక షాప్ పెట్టిరట. అంటే మొత్తం మట్టితోటి రెడీ చేసిన బొమ్మల షాప్ పెట్టిర్రు. అయితే రోజు స్టేటస్ పెడుతుంది మేడం, నేను చూసి వచ్చిన అన్నమాట. సో ఇవాళ ఆల్రెడీ మీకు వెనకాల కనిపిస్తున్నాయి అవన్నీ. అయితే రోజు స్టేటస్ చూసినా కనిపించింది, మట్టితోటి ఇంత మంచిగా కూడా వేయచ్చా అని అనిపించింది. అందుకని అవి చూడడానికి కోసం అని వచ్చిన, అందుకే మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సో అసలు మట్టితోటి ఒక దీపాలు చేసేటప్పుడు దీపాలు చూస్తాం మట్టితోటి చేసేటివి, కాకపోతే దీపాలు కాకుండా అసలు వండుకోవడానికి అన్నీ మొత్తం టోటల్గా అన్నీ చేసిర్రు. కుక్కర్స్ కూడా ఉన్నాయి మట్టితోటి చేసినవి. సో అసలు ఏమేమి చేసిర్రు అసలు చూపిస్తాను నీకు, మీ అందరికి చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షాప్లో ఉన్న బొమ్మలన్నీ చూపిస్తాను. నేనైతే అసలు మట్టితోటి ఏమేమి ఉన్నాయి, అసలు స్పెషల్గా ఏమున్నాయి, అసలు ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను కింద మేడం వాళ్ళ నెంబర్ పెడతాను, అలాగే అడ్రస్ కూడా చెప్తాను నేను, వచ్చి తీసుకోండి. కానీ సూపర్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి, నేను కూడా తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం రండి. సో ఇది మేడం వాళ్ళ షాప్ పేరు అన్నమాట. ఇక్కడ షాపు ఇది వచ్చేసి ఇక్కడ వెమ్లాడ రూట్కి ఉంటుంది, వెమ్లాడ రూట్ పక్కనే. ఇక్కడ బయట పెట్టేసిర్రు. ఇది షాప్, లోపల చూపిస్తారండి. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు, చూడండి ఒకసారి. ఓకే, హోమ్ డెకరేషన్కి అయితే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ మిర్రర్స్తో చేసినాయి, ఇవేమో మట్టితోని చేసినవి ఉన్నాయి ఇవన్నీ. సో ఇవేమో పెళ్ళికి పెట్టడానికంట.
సో ఇవన్నీ టీ కప్స్ అన్నట్టు ఎంత మంచిగా ఉన్నాయి నిజంగా, సూపర్గా ఉన్నాయి. ఇదేమో నీళ్ళ జగ్గు, ఇది బాటిల్, పైన రంజాన్ అవన్నీ ఉన్నాయి చూడండి. అవేమో పెళ్ళికి సంబంధించినవి అంట అవి. ఇవన్నీ అంటే కావాలంటే మేడం వాళ్ళు అట్లా పెయింటింగ్ చేసి ఇస్తారంట. చూడండి. ఇక్కడ పైననేమో కుక్కర్స్ ఉన్నాయి. అయితే మట్టితోటి అసలు ఎట్లా చేసిర్రో నిజంగా అసలు గ్రేట్ వాళ్ళైతే. నాకైతే ఇవన్నీ చూసినాక అట్లే అనిపిస్తుంది. చాలా అంటే చాలా గ్రేట్ వాళ్ళైతే, సూపర్గా ఉన్నాయి ఐటమ్స్ అయితే. ఇవి డెకరేషన్ కూడా ఉన్నాయి, ఫ్లవర్స్ ప్లాస్టిక్ ఇవి కూడా మంచిగా ఉన్నాయి. టోటల్గా అన్నీ ఒకే షాప్లో మొత్తం పెట్టేసిర్రు మేడం వాళ్ళైతే. కొంచెం షాపు చిన్నగా ఉండుడుకు ఇట్లా కనిపిస్తుంది, కానీ ఐటమ్స్ అయితే బాగున్నాయి చూడండి. ఇది వాటర్లో వేస్తే ఇట్లా వస్తుంది చూడండి. ఈ వాటర్ కూడా ఇందులో వేస్తే చూడండి లైట్ వస్తుంది. కొత్తగా ఉంది నిజంగా అసలు. సో ఇది కూడా వాటర్లో వేస్తేనే ఇట్లా లైట్ వచ్చింది, ఇప్పటిదాకా ఇందులో ఉండే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే నేను నాకు నచ్చిన ఐటమ్స్ నేను మీకు చూపిస్తాను. అంటే అన్నీ దాదాపుగా అన్నీ అయితే నచ్చినాయి, కానీ ఇవి కొంచెం స్పెషల్గా కనిపిస్తున్నాయి ఇంట్లో, అందుకే చూపిస్తాను రండి. ఇది మన ఏంటిది పెళ్ళికి సంబంధించిన ఇంట్లో పెట్టుకొని ప్యాక్ చేయడానికని రెడీ చేసిర్రు. సూపర్ ఉంది చూడండి. ఇవి బుట్టాలు ఉన్నట్టున్నాయి, అవి కట్టెతో చేసిర్రు. ఇది కూడా మనం బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు ఇందులో. సో పైన ఇంకా పెద్దగా ఉన్నాయి ఇవి. వీళ్ళ మేడం వాళ్ళు రెడీ చేసినాయి. పైన బుట్ట కూడా ఉన్నాయి ఇంకా. తర్వాత ఇవి ఇది దీపాలే చూడండి, లోపల దీపం ఉంది, బయట డెకరేషన్ బాగుంది. ఒకటి సో ఈ దీపం పెట్టడానికి లోపల దీపం అది ఆరిపోకుండా పైనుండి ఇది ఉంది అన్నట్టు మంచిగా ఉంది.
చూడండి, ఇదేంటి ఇది బోనం అనుకుంటా, మూడు ఉన్నాయి, నాకు కూడా తెలియదు క్లారిటీగా. సో ఇవన్నీ అయితే దీపాలు, బయట కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా హోమ్ డెకరేషన్కి అయితే ఇక్కడ పువ్వులు, ప్లాస్టిక్ ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా చూస్తాను నేను. సో బ్యాగ్స్ కూడా ఉన్నాయి, జూట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. సో ఇవేమో పెళ్ళికి ఇవి జల్లెడ ఇవన్నీ రెడీ చేసిండ్రు మేడం గారు రెడీ చేసిర్రు. ఇంకా ఇవన్నీ చూడండి ఒకసారి. సో ఈ బాటిల్ వెరైటీ ఉంది అసలు. సో ఇవేమో ఇక్కడ ఇవి హోమ్ డెకరేషన్కి, ఇవి కూడా మట్టితో చేసి మస్తు బరువు ఉన్నాయి అసలు. ఇవి చూడండి, ఇవి ప్లాస్టిక్ బొమ్మలు అనుకున్నాయి. ఇక్కడ లైట్స్, ఇక్కడ బటన్ తోని ఇక్కడ వస్తుంది అన్నట్టు లైట్ వస్తుంది చూడండి, చాలా బాగుంది అసలు. అంటే మట్టితోటి చేసినవి కాకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఇక్కడైతే. సో మీకైతే ఎవరికైనా కావాలనుకున్న అయితే ఖచ్చితంగా రండి, ఎందుకంటే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఒక్క షాప్ దగ్గరనే. షాప్లోనైతే ప్రతి ఒక్కటి ఉంది. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మట్టితో చేసినవి అయితే స్పెషల్ అన్నమాట. సో అన్నీ కుక్కర్స్ ఇవన్నీ ఇటు సైడ్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇందులోనైతే ఇవన్నీ ఐటమ్స్లా నాకు ఒకటి అంటే వెరైటీ కనిపించింది. అంటే అది నాకు తెలుసు, అంటే పాతకాలంలో వాడేటోళ్ళు అది, కాకపోతే దాని పేరైతే నాకు గుర్తులేదు, నాకు తెలియదు కూడా. ఒకసారి మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు అది చూపిస్తాను. అయితే అది మట్టితో రెడీ చేసిర్రు. అంటే ఫస్ట్ పాతకాలంలో లైట్లు లేకపోతే ఇట్లా లైట్ లోపల పెట్టుకొని ఇట్లా పట్టుకొని పోతురు కదా. అంటే నేను కూడా సినిమాలో చూసిన. దీని పేరైతే ఏంటో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే తెలియదు ఇది, కానీ మంచిగా ఉంది చూడు. ఇది ఒకటైతే వెరైటీగా ఉంది ఇందులో. సో ఫ్రెండ్స్, వీడియో ఇట్లా తీసినందుకైతే ఏమనుకోకండి, అంటే కొంతమంది అనుకుంటారు ఇది ఏంది అసలు ఇట్లా చూపిస్తుంది అని అనుకుంటారు కావచ్చు. కాకపోతే ఏంటంటే నాకైతే ఇట్లా మట్టితోటి ఇట్లా చేసిర్రమ్మ, ఇంత టెక్నాలజీ కూడా ఉందా అని అనిపించింది నాకైతే ఇవన్నీ చూస్తే. అంటే ఒక్కటి కాదు అసలు మస్తు, అంటే మనం ఇంట్లో యూ రోజు యూజ్ చేసేటివి చాలా అంటే చాలా రకాలుగా రెడీ చేసిర్రు అసలు. నిజంగా వాళ్ళు గ్రేట్ అసలు, ఎందుకంటే ఎంత మంచిగా ఎక్కడ చూడలే, ఇప్పుడే ఫస్ట్ టైం. అందుకే మేడం నేను స్టేటస్ చూసి మరి ఇక్కడికి వచ్చిన రియల్గా చూద్దామని. అయితే డైలీ వెల్ పెడుతుంది మేడం, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ పెడుతుంది అన్నట్టు. అంటే వాళ్ళు తీసుకొచ్చినప్పుడు పెడతారు అన్నట్టు. సో చూసి ఇట్లా కూడా చేస్తారా అనిపించింది నాకైతే. ఎందుకంటే చిన్నప్పుడు నేను చేసుకునేదాన్ని, అంటే అప్పుడు ఆట అని అనుకున్నా. కాకపోతే మళ్ళీ వెనకటియే మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకురావడం అసలు నిజంగా గ్రేట్. అసలు మస్తుంది, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు కూడా కావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చేయండి. ఇది ప్లేస్ ఎక్కడంటే కోరుట్ల, ఇక్కడ వెమ్లాడ రోడ్కి మెయిన్ రోడ్కే ఉంటుంది షాప్ అయితే. నేను మేడం వాళ్ళ నెంబర్ నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరం ఉంటే కాల్ చేయండి. మేడం వాళ్ళు ఫొటోస్ కూడా పంపిస్తారు మీకు, కావాల్సిన వాటికి పెయింటింగ్ కూడా వేసి ఇస్తారు. అంటే ఆర్డర్ మీరు చెప్పినట్టు చేసి ఇస్తారు. కాకపోతే సూపర్గా ఉన్నాయి, మట్టితోటి చేసినాయండి. మన హెల్త్కి అయితే నిజంగా బాగుంటుంది నాకు తెలిసి. ఎందుకంటే ఫస్ట్ మన నానమ్మ వాళ్ళు వాళ్ళు మట్టి కుండలలో వండుకుందరు, అసలు ఆ టేస్టే వేరు, అసలు మట్టి దాంట్లో వండింది. ఇప్పుడైతే మొత్తం అసలు మర్చిపోయారు. కాకపోతే మళ్ళీ వెనకటియే మళ్ళీ వస్తున్నాయి. కాబట్టి మీరు ఒకసారి తీసుకొని చూడండి ఒకసారి, మన హెల్త్ కూడా చాలా మంచిది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. Thank you, thank you for watching.